నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, హైదరాబాద్. ఈ వీడియోలో మనము చిత్తా నక్షత్రం వారి గురించి, అంటే చిత్తా నక్షత్రంలో ఏ ఏ కార్యక్రమాలు చేయవచ్చు అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా అధిపతి త్వష్ట, చౌలము, ఉపనయనము, అన్నప్రాసన, నామకరణము, ఉద్యోగము, అంటే కళలు ఏవైనా మనం ప్రారంభించాలి అంటే నాట్యము, నృత్యము, సంగీతము, అలాగే జ్యోతిష్యము ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. అలాగే రథము, గుర్రము, ఏనుగులు శిక్షణ తీసుకోవటము, వైద్యము ముఖ్యంగా కుజ నక్షత్రం కాబట్టి పనికి వస్తుంది. అలంకరణలు, కర్ణవేద, వ్యాపారం, గృహకర్మలు, వివాహము, వీటన్నిటికీ కూడా మనకి ఈ చిత్తా నక్షత్రం అనేది పనికొస్తుంది. కాబట్టి మళ్ళీ యజమానికి తారాబలము అది ఒకసారి చూసుకొని, యజమానురాలికి చంద్రబలం కూడా చూసుకొని ముందుకు వెళ్ళినట్టయితే మనకి ఒక ఇంత మంచి జరుగుతుంది అని మనము చెప్పవచ్చు. అన్నీ నిర్ణయించుకుని తగిన వారము, అలాగే లగ్నము, అలాగే నక్షత్ర తారాబలం కూడా చూసుకొని ముందుకు వెళితే మనకి ఆ చేసే పనిలో మనకి శుభం జరుగుతుంది, మంచి జరుగుతుంది. అంటే ఆటంకాలు, చికాకులు రాకుండా ప్రారంభించిన పని మనకి ముందుకు సాగుతుంది అని మనం చెప్పవచ్చు.